కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు వెంటనే అమలు చేయాలని మీటింగ్ ఏర్పాటు. వనపర్తి జిల్లాలో మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యా వ్యవస్థపై చేసిన హామీల గురించి ఇంటర్ కాలేజీలు ప్రారంభమై రెండు నెలలు కనిపిస్తుంది. ఇంతవరకు ఇంటర్ పుస్తకాల ముద్రణపై ఎటువంటి చర్యలు లేవు. పుస్తకాల పంపిణీలపై విఫలమయ్యారు. ఇంతవరకు తెలంగాణకు విద్యాశాఖ మంత్రి లేడు. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై రెండు ఇంటర్ ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. అందులో పదహారు వందల యాభై నాలుగు గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. వారికి ఎటువంటి భరోసా లేదు. ఇంటర్ కాలేజ్ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నిట్పై ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. విద్యా వ్యవస్థను మొత్తము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రావణ కాష్టం అయిపోయింది. మొత్తము దీనిపై మేము ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేశారు.
ఇంటర్మీడియట్లో మరి కనీసం పాఠ్య పుస్తకాలు కూడా ఈరోజు వరకు కాలేజీలో కూడా పంపిణీ చేయడం విఫలం అయ్యా విఫలం కావడం జరిగింది. అదేవిధంగా కనీసం విద్యా వ్యవస్థ పైన బాధ్యత రహితంగా కూడా మరి ఆ విద్యా వ్యవస్థకు ఇంతవరకు కూడా ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది ఎనిమిది నెలల తదనంతరం మరి ఈ రోజు వరకు కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా రాష్ట్రంలోనే ఇంటర్మీడియట్ కాలేజీలు నాలుగు వందల ఇరవై రెండు కాలేజీలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై రెండు కాలేజీలు పదహారు వందల యాభై నాలుగు గెస్ట్ ఫ్యాకల్టీలు ఉన్నారు. ఆ గెస్ట్ ఫ్యాకల్టీలను కూడా ఈ రోజు వరకు కూడా రెన్యువల్ చేయని స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి విద్యా వ్యవస్థ పైన వాళ్ళకు ఎలాంటి ముందు చూపు కానీ మరి ఎలాంటి విద్యా వ్యవస్థను ఎలా ఎలా బలోపేతం చేయాలనే ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యా విద్య పైన విఫలం చాలా ఘోరంగా కావడం జరిగింది. అదేవిధంగా ఓన్లీ వీళ్ళు ప్రజాపాలన అనే ఒక ఉద్దేశమే ఉంది తప్ప అది ప్రచారానికే ముందుకుంది. కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మరి ఏమాత్రం కూడా వాళ్ళ వాళ్ళకు విద్యార్థుల పైన చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. మరి అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అహోరాత్రులు కష్టపడి వాళ్ళు ఉన్నదానిలో ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కాలేజీలో చదివించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అలాంటి పేద విద్యార్థులకు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ పూర్తిగా విఫలం కావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలోనే ఇంటర్మీడియట్ విద్య నాణ్యతమైన విద్యార్థులకు ఇవ్వాల్సిందిగా ప్రెస్ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నీట్ ఏదైతే ఉందో నీట్ విద్యార్థులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాలక్షేపణ చేస్తుంది. ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్సీలు ధర్నాలు చేస్తారా? కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అహోరాత్రులు విద్యార్థులు చదువుకొని నీట్ ఎగ్జామ్ రాస్తే వాళ్ళు జరిగిన ఏదైతే జరిగిందో ఆ వ్యక్తులపైన ఈ రోజు వరకు కఠిన చర్యలు తీసుకోరు. చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోకపోవడం కాక వాళ్ళు కాలక్షేపణ చేస్తున్నారు. విద్యార్థుల యొక్క జీవితాలతోటి చెలగాటమాడుతున్నారు. విద్యార్థుల యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను రావణ కాష్టంగా మారింది. ఈ ఈ విద్యా వ్యవస్థను ఒకవేళ మరి జరగకపోతే, విద్యార్థులకు న్యాయం జరగకపోతే ప్రెస్ మీడియా ద్వారా రాష్ట్రంలోని మేము ఏ ధర్నాలకైనా సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము వారికి పెద్ద గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ప్రెస్ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈడ ఈడ పొడిచిందేం లేదు, నువ్వు మళ్ళీ పోయి ఆడ ఒడుస్తావంట అవతల పక్కన రాష్ట్రంలో పోయి. ఇదే ఎందుకు తెచ్చుకున్నావు అని చెప్పి హరగోస పట్టుకుంటున్నారు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ. ఈడ పొడిచేది లేదు కానీ పోయి నేను అవతల పోయి పొడుస్తా, నేను అంత పొడు చేస్తా ఇంత పొడు చేస్తా అని మాట్లాడుతున్నావు. హఠాత్తుగా యాక్సిడెంటల్గా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, అది నీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు అందరు హరిగోస పుచ్చుకుంటున్నారు, విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ హరిగోస పుచ్చుకుంటున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క తప్పుడు మాటలకు, మీ దౌర్జన్యాలకు అరికట్టే టైం వచ్చింది. విద్యార్థులతోన నిరుద్యోగులతోన పెట్టుకుంటే రాష్ట్రాలే కూలిపోయినాయి. అటువంటి వారిని ఉపయోగించుకొని నువ్వు రాష్ట్రాన్ని తెచ్చుకున్నావు, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ రాష్ట్ర సాధనలా కొన్ని మంచో చెడో జరిగి కొన్ని జిమ్మికులు చేసి నీవు చేసినటువంటి ఈ ఫోర్ ట్వంటీ హామీల వల్ల నిన్ను గద్దెనెక్కిచ్చిరు. నువ్వు గద్దెనెక్కి నువ్వు ఊకుంటావా? కాళ్ళతో నీ విశ్వరూపాన్ని చూపిస్తున్నావు. అందరికీ అన్నీ కనువిప్పైనాయి. ఇప్పుడు నిరుద్యోగుల పైన విద్యార్థులతోన నీవు ఏం గేమ్ ఆడాలో గేమ్ ఆడుతున్నావు. అవకాశం అయిపోయింది నీకు, నీకు ఇచ్చిన గడువు అయిపోయింది. నువ్వు ఇప్పుడు నువ్వు ఏమిస్తావు ఏమిస్తావు అని అడిగే టైం లేదు. ఇప్పుడు ఇయ్యాల్సిందే, బరాబర్ ఇయ్యాల్సిందే. నువ్వు ఏదైతే అడిగినావో, ఏదైతే చెప్పినావో, వాళ్ళ ఓట్ల కోసం ఎంతైతే వాడుకున్నావో వాళ్ళందరికీ నువ్వు చెప్పినావని దయచేసి చేయాల్సిందే. నువ్వు ఇస్తావా నువ్వు ఇయ్యవా అని అడిగే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా నువ్వు ఇయ్యాల్సిందే. నా తెలంగాణ రాష్ట్రంలో నిన్న నా విద్యార్థి నాయకులను ఉస్మానియా క్యాంపస్లో ఏం రాక్షసుల దాడులవి, ఏం దాడులవి నాకు అర్థం కాదు. పోలీస్ అన్నాలు కూడా నేను దయచేసి పాత్రికేయ సమావేశంలో నేను కోరుతున్నాను, ఏం కొట్టుకోమన్నా ఇది? ఏం దాడులు? ఏం చదువుకున్న వాళ్ళే వాళ్ళు, చదువుకున్న వాళ్ళే ఆ దాడులు ఏది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ప్రశ్నించకూడదా? తప్పును తప్పు అని మాట్లాడద్దా?
అంటే నీకు భుజాల మీద వేసుకొని నేను జిందాబాద్లో కొడితే కార్పొరేషన్ చైర్మన్ ఇప్పిస్తావా? ఎట్లకెళ్ళైనా గ్రంథాలయం చైర్మన్ ఏం కోచింగ్ సెంటర్ నడిపిండు? నువ్వు ఎవరెవరి ఊర్లలో కొన్ని తోలినావు తెలియదా మాకు అందరికీ? దయచేసి యాక్సిడెంటల్ ముఖ్యమంత్రి గారికి దయచేసి మీ నిరుద్యోగుల పట్ల విద్యార్థుల విద్యార్థుల సమస్యల కోసం మేము కొట్లాడుతున్నాం. మా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పు, లేదంటే నువ్వు ఒక సంబంధించిన క్యాబినెట్ ఉంది కదా, దానికి ఒక క్యాబినెట్ మంత్రిని ఏర్పాటు చేయి, మా సమస్యల మీద వాళ్ళకు సమాధానం తెలిపేటట్లు నువ్వు ఉండు. అంతేగాని దౌర్జన్యంగా నిరంకుశ పాలన చేస్తే మాత్రం తట్టుకోవు. అయిపోయింది, ఈ పీరియడ్ ఆఫ్ టైం అయిపోయింది. మేము అన్నిటికన్నీ సిద్ధమై దిగుతున్నాం. విద్యార్థులను నువ్వు ఇచ్చిన హామీలు అందరినీ తెలుసుకొని విద్యార్థులను వేసుకొని నీ ఆఫీసును నువ్వు చెప్పినటువంటి ప్రజా ప్రజాభవనాన్ని ముట్టడి చేసే టైం దగ్గర వచ్చింది. నీకు నీకు సంబంధించినటువంటి నీ శాసనసభ్యులు కానీ నీ క్యాబినెట్లు కానీ ఊర్లో తిరగలేని పరిస్థితికి వస్తుంది. రాసి పెట్టుకో. నువ్వు ఎవరితోనైతే పెట్టుకుంటున్నావో, ఎవరినైతే కించపరుస్తున్నావో, ఎవరి మీదైతే దాడులు చేస్తున్నావో వాళ్ళు చిన్నోళ్ళు కాదు, ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, జీవితాలు ఇడిచిపెట్టుకొని విద్యార్థి నాయకులుగా పాటుపడ్డోళ్ళు వాళ్ళంతా, రాష్ట్రాన్ని సాధించుకున్న వాళ్ళు. వాళ్ళు వాళ్ళ మీద నువ్వు అక్రమంగా పోలీస్ దాడులు చేపిస్తున్నావు. దయచేసి వాళ్ళ బంద్ చేయి. ఇప్పుడన్నా మేలుకు కండువాలు కండువాలు కప్పేది బంద్ చేసి వచ్చి వాళ్ళకు నీ సమస్య ఏంది అని అడుగు. జై తెలంగాణ.
కీలకమైన శాఖ ఇది. విద్యాశాఖ లేకపోవడం, దాని మీదున్న పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఎన్నో మంచి మంచి స్కీములు, ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన స్కీములన్నీ కూడా విద్యా విద్యారంగం పట్ల అన్నీ కూడా పెడచెవిన పెట్టిండ్రు. మళ్ళొకసారి మా బీఆర్ఎస్ సోషల్ మీడియా తరఫున, యూత్ తరఫున, విద్యార్థి విభాగం తరఫున ప్రభుత్వం దృష్టికి మళ్ళీ తీసుకురావాలని మేము వారు చెప్పిన ఫోర్ ట్వంటీ హామీల్లో ఈ విద్యారంగం పైన అనేక హామీలు ఇచ్చారు. వాటిని మేము మళ్ళీ ఇంకొకసారి వాళ్ళకి గుర్తు చేస్తున్నాము. ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పటిదాకా దాని గురించి కూడా ఎటువంటి ఊసే లేదు. మళ్ళీ ఎంత ఎప్పుడు దీని దీని మీద చర్యలు తీసుకుంటారు, ఎంతమందికి దీని మీద పర్యవేక్షణ చేసి విద్యా భరోసా కార్డులు ఇస్తున్నారు, వాటి వివరాలు కూడా సీఎం రేవంత్ గారు కానీ, ఎందుకంటే స్వయాన ఆయనే ఆయన్నే విద్యాశాఖ ఆయన వద్దనే పెట్టుకున్నారు కాబట్టి మళ్ళీ సమాధానం చెప్పాలి దీని మీద.
లేదు, లాస్ట్ కదా, వన్ జీరో ఎయిట్ జీరోనే మళ్ళీ టూ వన్ సిక్స్ జీరోనే పోతాను.
అలాగే ప్రతి విద్యార్థికి ఫ్రీ ఇంటర్నెట్ వైఫై సౌకర్యం కల్పిస్తామన్నారు. దాని మీద కూడా ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి దాన్ని ఇంకా మెరుగైన రీతిలో పెంచుతామన్నారు. ఇంకా పోయిన సంవత్సరాన్ని అస్సలే వేయలేదు. ఈసారి ఇంకా మళ్ళీ ఇంకా పెంచుతారో అవేవి కూడా ఇంకా ఆ వివరాలు కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా వెల్లడించలేదు.
అలాగే ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం పథకానికి పనిచేస్తున్న కార్మికులు ఉంటారు కాబట్టి వారు వారందరికీ కూడా వేతనాలు పెంచుతామని చెప్పిండ్రు. ఒక పదివేల వరకు వేతనాలు పెంచుతామని చెప్పి ఇప్పటి వరకు దాన్ని కూడా మర్చిపోయారు. వీటిని కూడా వెంటనే చేసే పిల్లలకు అందరు కూడా భోజనం పెట్టే వారికి కూడా సహకారంగా ఉంటుంది. అలాగే విదేశీ విద్యకు ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పిండ్రు. మళ్ళీ ఇప్పటి వరకు ఎంతమందికి ఆర్థిక సహాయం చేసిండ్రు? ఆల్రెడీ ఉన్న వాళ్ళకి చాలామంది స్కాలర్షిప్లు అందక విదేశాల్లో ఉన్నవారు ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నా సరే వీళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. దీని మీద కూడా ప్రభుత్వము దృష్టి సారించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.